ZB9 news కి స్వాగతం. సింగరేణి క్యాలరీస్ కంపెనీ సంస్థ ఆధ్వర్యంలో మేడిపల్లి ఓపెన్ కాస్ట్ లో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే శ్రీ రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, సింగరేణి CMD Shri Balaram Naik IRS గారులతో కలిసి పాల్గొని మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మొక్కలు నాటాలని స్వయంగా సింగరేణి CMD 80,000 పైగా మొక్కలు నాటి ట్రీ మ్యాన్ ఆఫ్ తెలంగాణగా అవార్డు పొందిన విషయం గుర్తు చేశారు. అలాగే కార్మికుల లాభాల వాటా విషయమై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వచ్చే నెలలో వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. మరియు హైడ్రో పవర్ ప్లాంట్ ఏర్పాటు కోసం కృషి చేయాలని కోరగా CMD సానుకూలంగా స్పందించారు. ఈ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ IPS, Singareni అధికారులు, కార్మికులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ప్లీజ్ అందరూ. Thank you. ఇప్పుడు ముందుగా అధికారుల సంఘం అధ్యక్షులు శ్రీ నరసింహులు గారు వారిని మాట్లాడుతున్నారు.
సీనియర్ అధికారులు కోట్ల రూపాయలు లాభాలు తీసుకొచ్చింది, హైయెస్ట్ డిస్పాచ్ చేసింది. వెల్ఫేర్ కార్యక్రమాల్లో అధికారుల సంఘం నాయకులు, AITC అధ్యక్షులు సీతారామయ్య గారి భారత అధికారులు.
తీస్తాను తీస్తాను, పోతాను, ఇంకా నాటలే కదా. Okay madam, thank you. Ramana.
కొంచెం బ్యాక్ రా సార్, ఒక్క నిమిషం.
లో భాగంగా మేడిపల్లి ఓసీలో 1500 మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాం. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా 6 జిల్లాల్లో 1,00,000 మొక్కలు అన్ని ఏరియాస్లో అన్ని మైన్స్ల దగ్గర 1,00,000 మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టాము. సో సింగరేణి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాం మనము. దాదాపుగా మనము లాస్ట్ 14 ఏళ్లలో ఒక 7 కోట్ల మొక్కలు నాటాము. ఇందాక మనము ఫారెస్ట్ నుంచి ఒక 14,000 హెక్టార్ల భూమిని మనము తీసుకుంటే దానికి ఇంకో 5,000 హెక్టార్లు అదనంగా 19,000 హెక్టార్లలో మనకి ప్లాంటేషన్ చేపట్టాము. దాదాపుగా దేశంలో మొత్తంలో కొన్ని ప్రాంతంలో ప్లాంటేషన్ తగ్గుతూ పోతుంది. కానీ మనం సింగరేణిలో ఈ ప్లాంటేషన్ చేయడమే కాకుండా దాదాపు మనం చేసిన ప్లాంటేషన్ కూడా దాదాపు 90% సర్వైవల్ ఉండేలాగా మనం చర్యలు చేపడుతున్నాము. సో ఈ మొక్కలు నాటే కార్యక్రమం చాలా ఇంపార్టెంట్. మనము ప్రతి ఒక్కరూ పర్యావరణానికి కాపాడడం భాగంగా చేసే పని ఇది. సింగరేణికి ఇంకా బాధ్యత ఎక్కువ కలిగి ఉంది. ఎందుకంటే మనం మైనింగ్ చేయడము, కోల్ ట్రాన్స్పోర్టేషను వల్ల కొంత పొల్యూషన్ ఉంటుంది. ఆ పొల్యూషన్ని బాగా తగ్గించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇక మీదట కూడా సింగరేణిలో ఈసారి ఈ ఏడాది 25 లక్షల మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నాము. ఇప్పటికే ఒక 16 లక్షల మొక్కలు నాటాము. మిగతా 9 లక్షల మొక్కలను కూడా ఈ నెల వచ్చే నెల వరకు మనం నాటేసి ఈ లక్ష్యాన్ని సాధిస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.